జ్యోతిరాయ్ ప్రముఖ గుప్పెడంత మనసు సీరియల్లో నటించిన జగతి మేడం. ఈమె ప్రముఖ తెలుగు, కన్నడ serial actor. jyothi rai అసలు పేరు జ్యోతి పూర్వజ్. ఈమె ప్రముఖ సీరియల్ నటి. ఎన్నో భాషల్లో కూడా నటించారు. కొన్ని సినిమాల్లో కూడా ఉన్నారు. ఇక ప్రస్తుతం wild card entry ద్వారా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి తెలుగులోకి అడుగు పెట్టబోతున్నారు అని వార్తలు కూడా వచ్చాయి. ఇక జ్యోతిరాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున కర్ణాటకలోని మెడికెరలో జన్మించారు. ప్రస్తుతం ఆమె వయసు ముప్పై తొమ్మిదేళ్లు. తెలుగు, కన్నడ ప్రేక్షకుల్ని తన నటనతో కట్టిపడేస్తున్నారు. ఆమె నటనా నైపుణ్యత ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. గుప్పెడంత మనస్సు, మా టీవీ సీరియల్స్ లో ఆమె జగతి మేడంగా నటించి తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు. ఇక అంతేకాదు, ఈ యాక్టర్ హిందీ, ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, తమిళ, కన్నడ, తులులో కూడా మాట్లాడగలరు. అందుకే ఆమె ఏ భాషలో నటించినా కూడా అందరి మనసులు పొందుతారు. అంతమంది ప్రేక్షకుల్ని సంపాదించుకున్నారు. మోడల్గా కెరియర్ ప్రారంభించిన జ్యోతిరాయ్ సినిమా హీరోయిన్ కి ఉన్న క్రేజ్ కూడా ఉంది. ప్రస్తుతం ఈమె ఒక డైరెక్టర్ ని రెండో పెళ్లి చేసుకున్నారు. ఇక సోషల్ మీడియాలో తన హాట్ ఫోటోస్ ను షేర్ చేస్తూ ఉంటుంది జ్యోతి. ఇప్పటి వరకు ఈ బిగ్ బాస్ సీజన్ ను డైలీ సీరియల్స్ చూసినట్టుగా చూస్తున్నారు ప్రేక్షకులు. టీఆర్పీ రేటింగ్ లో కూడా తేడా వచ్చిందట. అయితే జగతి మేడం కంబ్యాక్ తో బిగ్ బాస్ హౌస్ హోరెత్తిపోతుంది అని బిగ్ బాస్ లవర్స్ కూడా అనుకుంటున్నారు. అయితే హౌస్ లోకి ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు జగతి. అయితే హౌస్ లోకి ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు జగతి. ప్రస్తుతం తాను నాలుగు తెలుగు సినిమాలు చేస్తున్నాను అని, ఏ రియాలిటీ షోలో కూడా తాను పాల్గొనట్లేదు అని క్లారిటీ ఇచ్చారు జగతి.